సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాము అంతే తప్ప ఇది ఎవరు కూడా మమ్మల్ని ప్రబోధ పెట్టలేదు, భయభ్రాంతులు చేయలేదు. ఇది మా ఇష్టపూర్వకంగానే మేము తీసుకునేది. ఈరోజు మీడియాలో అక్కడ ఇక్కడ ఏదో దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. అవన్నీ అవాస్తవాలు. స్వచ్ఛందంగా మేము వేజ్ బోర్డు కార్మికులమై ఉండి మేమే చెప్తున్నాము. మేనేజ్మెంట్ ఇచ్చిన ఒక అల్టిమేటంలో మేము దాన్ని చదువుకొని మాకు ఇష్టపూర్వకంగానే మేము దాన్ని ఒప్పుకున్నాము. 17 మంది మేము ఎక్కాము, వాళ్ళు ఎక్కలేదు. వాళ్ళ తర్వాత మామూలుగా వాళ్ళు ఎక్కకుండా వాళ్ళకి ఏదో ఇంకా ఇంకా కొన్ని ఆశలు ఉన్నాయో వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అంతే తప్ప దీంట్లో ఎవరు కూడా ఒకరిని ఒకరు భయభ్రాంతులు చేసి ఎక్కించడం అంటూ ఏం లేదు. ప్లాంటు ఈరోజు మేము ఎక్కాము, మళ్ళీ నెల నెల జీతం తీసుకుంటున్నాము, మా భార్య పిల్లల్ని పోషించుకుంటున్నాము. దాదాపు 500 కుటుంబాలు పానెం సిమెంట్లో బతుకుతున్నాయి. కాబట్టి పానెం సిమెంట్ పైన తప్పుడు ప్రచారాలని మానుకోండి. మీరు ఏదన్నా ఉంటే వచ్చి మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి, లేదంటే మీరు కోర్టుకు వెళ్ళారు కదా, ఆ కోర్టులో ఏమొస్తుందో అది తెచ్చి మేనేజ్మెంట్కి ఇవ్వండి తప్ప ఈ పానెం సిమెంట్ పైన అభూత కల్పనలు ఈ విధంగా చేశారు, వాళ్ళు ఈ విధంగా చేశారు అనేది మాత్రం మాట్లాడొద్దండి. నా పేరు పిఎస్ మహబూబ్ బాషా. నేను పానెం సిమెంట్లో ఫిట్టర్గా పనిచేస్తున్నాను, వేజ్ బోర్డులో ఫిట్టర్గా పనిచేస్తున్నాను. తర్వాత ఫ్యాక్టరీ ప్రారంభించిన తర్వాత రాజీనామా చేసి నేను ఒక ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. నాకు ఇప్పుడు నెల నెల జీతం అందుతుంది. నా భార్య బిడ్డలంతా సుఖంగా ఉన్నారు.
నా పేరు నాగమద్దయ్య, పాణ్యం సిమెంట్స్లో ఇప్పుడు ఎంప్లాయీగా ఉన్నాను. గత నేను 93లో జాయిన్ అయ్యి 30 సంవత్సరాల నుంచి అదే ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను. వేజ్ బోర్డు ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. 2018లో కంపెనీ మూతపడిన తర్వాత కంపెనీ ఆగిపోయింది, మనకు జీతాలు లేవు. అటువంటి పరిస్థితుల్లో 2020లో ఎన్సిఎల్టీ పోవడం జరిగింది. ఎన్సిఎల్టీ పోయిన తర్వాత కంపెనీ చుట్టూ, ఫ్యాక్టరీ చుట్టూ సెక్యూరిటీ గార్డులో కూడా మేము పనిచేసినాము. ఆ విధంగా పనిచేసి ఎన్నోసార్లు ప్రజాప్రతినిధులు కలసడం జరిగింది. ఆ టైంలో ఎన్సిఎల్టీ పోయిన తర్వాత స్క్రాప్ కిందకి అమ్మేస్తామని చెప్పిన ఉద్దేశం వాళ్ళు ఎన్సిఎల్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడున్న మన గౌరవనీయులు ఆర్థిక మినిస్టరు, ఫైనాన్స్ మినిస్టరు, మాజీ ఫైనాన్స్ మినిస్టరు కలవడం జరిగింది. ఆయనను కలిస్తే ఈ ఫ్యాక్టరీకి ఈ విధంగా వచ్చిన పరిస్థితిని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. సరే, ఏది ఏమైనా సరే మంచి మేనేజ్మెంట్ను తీసుకొని వచ్చి దీన్ని పునఃప్రారంభం చేయడానికి కృషి చేస్తానని చెప్పని ఒక 6 నెలలు 8 నెలల్లో మంచి మేనేజ్మెంట్ని తీసుకొని వచ్చి దాన్ని పునఃప్రారంభానికి స్టార్టింగ్ చేయడం. ఆ టైంలో ఇనిషియల్ పీరియడ్లో మాకు జీతాలు ఈ విధంగా పర్సెంటేజ్ ప్రకారం అని చెప్పి ఇనిషియల్ కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా మాకు ఉద్యోగాలు పోయినాయని చెప్పి ఇనిషియల్ వాళ్ళు చెప్పినారు. ఆ ఉద్యోగంలో వాళ్ళు పర్సెంటేజ్ ఇచ్చిన దాంట్లో ఇనిషియల్ వాళ్ళు ఇచ్చేసి వాళ్ళ చేతులు దులుపుకొని వెళ్ళిపోయినారు. వేరే వాళ్ళకి మేనేజ్మెంట్ అప్పచెప్పినారు. ఆ మేనేజ్మెంట్తో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని పునఃప్రారంభం అయిన తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా జాయిన్ చేయించుకుంటామని చెప్పని ఆ తర్వాత పునఃప్రారంభం ముందే మాకు పిలిచి మాట్లాడడం జరిగింది. మా ఏజ్ బోర్డు ఎంప్లాయీస్ 33 మంది ఉన్నాము. 33 మందిని పిలిచి మీరు జాయిన్ కావడానికి ఈ విధంగా షరతులు ఉన్నాయి, మీరు పాత మేనేజ్మెంట్ పాత అన్ని కొలాప్స్ అయినాయి, ఈ రోజు నుంచి మీరు స్వచ్ఛందంగా కంపెనీలో పని చేసుకోవాలనుకుంటే రిజైన్ చేసి మళ్ళీ మీకు ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ అవసరం లేదనుకునే వాళ్ళకు విఆర్ఎస్ స్కీమ్ తీసుకోండి, ఈ విధంగా ఇస్తామని చెప్పినారు. మేము స్వచ్ఛందంగా రాజీనామా చేసి మళ్ళీ ఫ్యాక్టరీలో పునఃప్రారంభానికి మేము కంపెనీ లోపలికి పోయినాం. కంపెనీకి లోపలికి పోయిన తర్వాత మంచి సముచిత స్థానం ఇచ్చినారు. ప్లస్ అంతకుముందు మేనేజ్మెంట్ కంటే కూడా ఈ మేనేజ్మెంట్ చాలా మంచిది. నేను 93 నుంచి 2018 వరకు పనిచేసిన ఏ రోజు జీతం వస్తుందో తెలియదు. వీళ్ళు పునఃప్రారంభం చేసిన రోజు నుంచి 31వ తారీఖు అయితే ఆదివారం అయితే 30 తారీఖు శాలరీ ఇచ్చుకుంటా చాలా మంచిగా సముచితంగా చూస్తున్నారు. ఈ ఫ్యాక్టరీలో ఉండే ఎంప్లాయీస్ మేము 30 మందిలో 19 మంది జాయిన్, 17 మంది మేము జాయిన్ అయినాము. తర్వాత లోకల్గా ఉన్న ఎంప్లాయీస్ని కూడా పాత ఎంప్లాయీస్ని కూడా చేర్చుకోవడం జరిగింది. ఓల్డ్ ఎంప్లాయీస్ కొంతమంది, కొత్త వాళ్ళ పిల్లలు, తర్వాత మన బేతంచెర్ల మండలంలో ఉన్న వాళ్ళందరినీ జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక అక్కడ లోకల్గా పనిచేసే వాళ్ళు మొత్తం 550 మంది కార్మికులు దాంట్లో పనిచేస్తున్నారు. తర్వాత కాంట్రాక్ట్ లేబర్స్ అని చెప్పి కొంతమందిని ఒక 15 మంది 20 మంది దాదాపు ఒరిస్సా వాళ్ళని ఇప్పుడు కూడా ఉన్నారు. మొత్తం టోటల్గా వచ్చేసి ఓన్లీ లోకల్ వాళ్ళే 550 మంది ఉన్నారు. ఒక 20 మంది మాత్రం బయట వాళ్ళు ఉన్నారు. బేతంచెర్ల మండలం మొత్తం అంతా
అంతా కలిపి 500 మంది ఉన్నారా?
500 మంది ఉన్నారు.
550 అంటే.
550 మంది ఉన్నారు.
500 మంది.
కాంట్రాక్టర్ల కింద పనిచేసే వాళ్ళు ఒరిస్సా వాళ్ళు వచ్చేసి ఒక 25 మంది తప్పు కంటే ఎవరు లేరు.
ఎంత 500 మంది?
మొత్తం సిమెంట్ మిల్ దగ్గర పనిచేసే వాళ్ళు లోకల్ వాళ్ళే, రామిల్స్ కాడ పనిచేసే వాళ్ళు వాళ్ళే, తర్వాత రోపేలో పనిచేసే వాళ్ళు వాళ్ళే, క్రెయిన్ దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళే, రామిల్ దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళే. మొత్తం అంతా ప్రాసెస్ సైడ్ మొత్తం ఆపరేటింగ్ సైడ్ మొత్తం అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు.
సార్, అంతా సిమెంట్ వాళ్ళేనా?
మొత్తం సిమెంట్ వాళ్ళు ప్లస్ బేతంచెర్ల ల్యాబొరేటరీ మొత్తం అందరూ లోకల్ వాళ్ళే ఉన్నారు.
బేతంచెర్ల డోన్
ఓన్లీ ఒక 20 మంది మాత్రం మెకానికల్లో ఒక వెల్లర్లు ప్లస్ కళాశీలు పైనకి ఎక్కి చేసే పనులు మాత్రమే వాళ్ళు చేస్తున్నారు, బీహార్లో చేస్తున్నారు.
బీహార్ వాళ్ళు చేస్తున్నారు.
మిగతా వాళ్ళు మొత్తం టోటల్గా లోకల్ వాళ్ళే ఉన్నారు.
మండలం వల్ల ఓన్లీ
బేతంచెర్ల మండలము ఓన్లీ బేతంచెర్ల మండలమే.
వీళ్ళు చెప్తున్నారు 500 మంది ఉన్నారు.
కందికాపల్లి కొంతమంది ఉన్నారు.
కందికాపల్లె, తమరాజపల్లె, ఉద్దానపల్లె, గోర్లగుట్ట.
ఇంతకుముందు ఆ చుట్టుపక్కల
అదే.
లోకల్గా సెక్యూరిటీ మాత్రం వేరే మండలం వాళ్ళు
మీ ఆఫీసర్స్.
వచ్చినా కూడా మేము దానికి సాక్ష్యం, మేము ఎంప్లాయీస్ని ఎంతమంది ఉండేది అనేది మాకు తెలుస్తుంది. ఎవరిని అడగాల్సిన అవసరం లే. క్యాంటీన్లో వంట చేసే వాళ్ళు అడిగితే తెలుస్తుంది ఎంతమందికి భోజనాలు వండుతున్నారు.
అప్రోచ్ పెట్టి ఇచ్చినప్పుడు వాళ్ళు రాలేదు కంపెనీ కాడికి. కంపెనీ దగ్గరకు వచ్చి కూడా మాట్లాడలేదు. ఇప్పుడు మేము అప్రోచ్గా వాళ్ళతో మాట్లాడినాము. అప్పుడున్న మేనేజ్మెంట్ పిలిచి మాట్లాడింది. ఆర్బీ కన్స్ట్రక్షన్ నుంచి వచ్చిన ఎండి వాళ్ళు ఉన్నారు, హెచ్ఆర్ వాళ్ళు. వాళ్ళు పిలిచి ఈ విధంగా ఈ బిల్డింగ్స్ అని చెప్పినారు. ఆ విధంగా ఆ బిల్డింగ్స్ మీకు నచ్చి మేము స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నాము.
ఇప్పుడు మీకు నచ్చి మీరు వెళ్ళిపోయినారు కదా, వాళ్ళకి నచ్చలే వాళ్ళ.
వాళ్ళకి నచ్చలే, వాళ్ళు కోర్టుకు వెళ్ళిపోయినారు.
ఆ, ఆ, ఆ.
కానీ రోజు ఒక కథనాలు, లోకల్ వాళ్ళు పనిచేయడం లేదు, అంతా బయట వాళ్ళు ఉన్నారని చెప్పి అంటే మేము దాంట్లో పనిచేస్తున్నాము, మాకు తెలుస్తుంది. కాబట్టి.
నా పేరు మహేష్. నేను గత కొన్ని సంవత్సరాలుగా 2 సంవత్సరాల నుంచి పాండ్యం సిమెంట్స్లో మేనేజ్మెంట్ కింద ల్యాబొరేటరీలో పనిచేస్తున్నాను. గత కొద్ది రోజులుగా యూట్యూబ్లో కానీ, తర్వాత సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కొన్ని అవాస్తవాలు చక్కర్లు తిరుగుతున్నాయి మా పాండ్యం సిమెంట్స్ గురించి. అందుకు నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడదలుచుకున్నాను. ఫ్యాక్టరీ మూతపడినప్పటి నుంచి ఎన్సిఎల్టీ హ్యాండ్ఓవర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫ్యాక్టరీని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. ఆ టైంలో ఫైనాన్షియల్ ఆర్థిక ఎక్స్ ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ గారు రావడము, వారిని అందరూ ఎంప్లాయీస్ అంతా కలసడము, మా ఫ్యాక్టరీ యొక్క గోడును విన్నపించుకోవడము, ఆయన ఆలోచన చేయడము, దాని మీద కొంచెం అవగాహన ఉన్న వాళ్ళని పిలిచి ఎంతోమంది వివిధ ఫ్యాక్టరీల యజమానులతో మాట్లాడించడం, చర్చలు జరపడము, దీన్ని ఏ విధంగా పునర్నిర్మాణం కోసం ఏర్పాటు చేసుకోవాలా, ఏ విధంగా పాటుపడాలని చెప్పి ఎన్నో అహర్నిశలు కష్టపడి ఆయన ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ దారులు కావాలా, దీన్ని ఒక మంచి దారికి తీసుకొచ్చే ఒక యోగ్యుడు కావాలా, ఒక ధనవంతుడు కావాలా, ఒక మంచి అభిప్రాయం ఉన్నోడు కావాలా, అప్పుడు అయితే కానీ ఈ ఫ్యాక్టరీకి రూపం రాదని చెప్పి ఆలోచన చేసి ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఫ్యాక్టరీ సిమెంటు గ్రామమే చీకట్లో ఉంది, దీన్ని ఎట్లయినా సరే వెలుగులోకి తీసుకురావాలని చెప్పి ఆయన ఆలోచించడము, ఆ ఫ్యాక్టరీని పునర్నిర్మాణం చేసుకోవడము, చాలా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఎంప్లాయీస్ వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తున్నారని చెప్పేసి అంతా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి ఆ మీడియాలో కానీ అక్కడ కానీ చెప్పడం చాలా పని కట్టుకొని చెప్తున్నారు. అవి అవాస్తవాలు. ఎందుకంటే ఫ్యాక్టరీలో పనిచేసి రోజు ఉద్యోగం చేస్తున్నది మేము, మాకు తెలుస్తుంది ఫ్యాక్టరీలో ఏం జరుగుతున్నది. ఇప్పుడు ఫ్యాక్టరీలో దాదాపు బేతంచెర్ల మండలంలోనే 80% ఉన్నారు. మీరు కొన్ని స్కిల్స్ నైపుణ్యత లేని వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు. అది కామన్, ఎక్కడైనా ఏ ఫ్యాక్టరీలో జరుగుతుంది.
ఎంప్లాయీస్ అందరూ అప్పట్లో పాత వాళ్ళు ఎవరైనా కానీ తీసేసిన వాళ్ళని కానీ, రిటైర్డ్ అయిన వాళ్ళని కానీ సెక్యూరిటీ తీసుకోవడము, అప్పుడు మైన్స్లో కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎన్సిఎల్టీ నుంచి సారు వీళ్ళకు వేరే వాళ్ళ మేనేజ్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయించిన తర్వాత మిగతా వాళ్ళని పాత ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లల్ని అందరూ చేర్చుకోవడం జరిగింది. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. 80% బీహార్లో ఉన్నారని చెప్పి చాలామంది ఏదో చెప్పుకోవడం జరుగుతుంది. అవన్నీ వాస్తవాలు. దయచేసి అట్లా చెప్పొద్దండి. ఒకవేళ ఇట్లా మీరు చెప్పి ఏదైనా చేసినా కూడా ఫ్యాక్టరీకి జరగదని జరిగినా కూడా దానివల్ల దాదాపు 500 నుంచి 550 ఎంప్లాయీస్ రోడ్డు మీద పడడం జరుగుతుంది.
అందరు బజార్.
దయచేసి ఇట్లాంటివన్నీ మానుకోవాలని చెప్పేసి మీడియా తరఫున మీ అందరి తరఫున నేను కోరడం జరుగుతుంది. దీనికోసం ఆయన బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ గారు చాలా కృషి చేసినారు, చాలా పాటుపడినాడు దీనికోసము. దయచేసి దీన్ని ఎటువంటి రాజకీయాలను కానీ వేరే కోణాలతో కానీ చూడొద్దండి. మేము ఫ్యాక్టరీలో ఎంప్లాయీస్ చేసుకుంటున్నాము, అందరం హ్యాపీగా ఉన్నాము. ఉన్న వాళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, లేని వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడము, ఇతర దేశాలకు పోవడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎటువంటి నష్టం అయితే లేదు, కష్టం కూడా లేదు. ఆయన వల్ల సుఖంగానే ఉన్నా, ఆయన ఎంతో కృషి చేసినాడు. దయచేసి దీనివల్ల ఎటువంటి కొంచెం కృతజ్ఞత భావంతో మెలుకొని మీకు కూడా అవకాశాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. ఇది రేపొద్దున అంతకంతకు ఉత్పత్తి కూడా పెంచుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఉత్పత్తి పెరిగిన తర్వాత ఉద్యోగాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు వచ్చినాయంటే ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల ఇతర దేశాలకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ ఉన్నారు. దీనివల్ల వాళ్ళు అన్పేడ్గా చేసి ఎంప్లాయీ పొంది ఇతర దేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది ఉన్నారు ఇప్పటికే సిమెంట్ దాదాపు 1000 మంది పైనే ఇతర దేశాల్లో జీవిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎటువంటి తప్పు నిర్ణయాలు తీసుకోకుండా, అవాస్తవాలు చేయకుండా దీన్ని మంచిగా చూడాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇట్లాంటివి ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉంటే ముందు ఒక్కసారి కంపెనీ దగ్గరికి వచ్చి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు మీడియాలు ఉన్నాయి కదా అని చెప్పేసి, యూట్యూబ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి, ఎల్లో మీడియా ఉంది కదా అని చెప్పేసి, ఇంకా ఏదో మీడియాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం మంచిది కాదు. ఇది మానుకోవడం మంచి పద్ధతి. దయచేసి ఇంకోసారి రిపీట్ చేయొద్దని కోరుకుంటున్నాను.
పేరు యాకోబు, సిమెంట్ గ్రామ వాస్తవ్యులను. సిమెంట్ నగర్ గ్రామ పరిస్థితులను బట్టి నేను మాట్లాడదలుచుకున్నాను. మన ఈ మధ్యలో వచ్చినటువంటి స్క్రోల్ అవుతున్న విషయాలు, మీడియాలో వివిధ విషయాలు సిమెంట్ పాణ్యం సిమెంట్స్ గురించి, దాని గురించి మరి ఎంప్లాయీస్ కూడా మీరు మాట్లాడారు. మీరు అనుకున్నట్లు 2018 ముందు యూనియన్లు ఉన్నాయేమో కానీ 2000 ఎన్సీఎల్టీ తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చిన మేనేజ్మెంట్లో ఎటువంటి యూనియన్ లేవు, ఎటువంటి మేనేజ్మెంట్ లేబర్స్ వీళ్ళు మాత్రమే ఉన్నారు. అయితే వాళ్ళ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి విషయాలు, వాళ్ళ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన విషయాలు వాళ్ళు చెప్పారు, ఎంప్లాయీస్ చెప్పారు, ఏజ్ బోర్డు ఎంప్లాయీస్ చెప్పారు. మేము ఎవరు బలవంతం లేకుండా మేము స్వచ్ఛందంగా మేము పని చేసుకుంటున్నాం, జీతాలతో సంతోషంగా ఉన్నామని ఎంప్లాయీస్ కూడా చెప్పారు. గ్రామ నివాసిగా నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. నిజంగా పాణ్యం సిమెంట్స్ గత 2018 వరకు పూర్తి కొలాప్స్ అయి నాశనం చేశారు.
కారణం ఏమంటే వివిధ రాజకీయ పార్టీలు అందరూ ఇన్వాల్వ్మెంట్, యూనియన్లు ఇన్వాల్వ్మెంట్ నాశనం అయిపోయింది. అది దాన్ని పట్టించుకునే నాదుడే లేకపోయినారు. అసలు తిండి లేక గ్రామాలు ఆటోలు రోజుకి 20-30 ఆటోలు ఎక్కడో వెళ్ళి కూలిపోయి బతికించుకున్నారు. కొన్ని సావులు కూడా జరిగాయి, ఊరు విడిచిపెట్టిపోయారు ఆ రోజుల్లో. వాళ్ళు అనుకుంటున్నట్లు ఈ రోజు ఏదో పాలెం సిమెంట్ ఫ్యాక్టరీ 200 మంది వదిలిపోయారు, పాపాలు పోయినారు, తప్పది, అవాస్తవం. 2018 నుంచి 19 వరకు కంపెనీ ఎన్సీఎల్టీకి పోయినా ఆ తర్వాత వచ్చిన ఎవరు మాట్లాడిన నాదుడే లేరు కంపెనీ గురించి. ఏ నాయకుడు కూడా మాట్లాడలేదు ఇంతవరకు. నువ్వు బాగున్నావా, నువ్వు తింటున్నావా, చస్తున్నావా, బతుకుతున్నావా అని వెతికిన నాయకుడు కూడా లేడు మా సిమెంట్ గురించి. ఎవరు కూడా ఈ రోజు కంపెనీ రన్ అయిన తర్వాత వానికి ఉద్యోగం రాలేదు, వీనికి ఉద్యోగం రాలేదు, ఏదో కలిబర్లు కబుర్లు చెప్తున్నారు తప్ప వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్నారు తప్ప ఈ రోజు సమ్మె ధరణ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మేము సమ్మె చేస్తామని ఇచ్చినటువంటి ఎవరు వాళ్ళు ఏ రకంగా ఎంప్లాయీసా, ఏ రికగ్నైజేషన్ యూనియన్లో వాళ్ళు లెటర్లు ఇచ్చినారు మీరు కనుక్కోండి. యాజ్ ఏ మీడియాగా ఏ రికగ్నైజేషన్ యూనియన్ లెటర్ హెడ్ మీద ఇచ్చినారా, వాళ్ళు సొంతంగా పేపర్ల మీద ఇచ్చినారా, వాళ్ళు ఎంతమంది ఉన్నారు కనుక్కోండి. ఈ రోజు ఎంప్లాయీస్ చెప్పినట్టుగా 550 మంది ఎంప్లాయీస్ సంతోషంగా కుటుంబాలు బతుకుతున్నాయి. 550 మంది ఎంప్లాయీస్ కాదు కానీ 550 కుటుంబాలు బతుకుతున్నాయి. ప్రత్యక్షంగా 550 కుటుంబాలు అయితే పరోక్షంగా 1000 కుటుంబాలు బతుకుతున్నాయి. 5-6 వేల జనం దాని మీద ఆధారపడిన సంతోషంగా ఉన్నాం. కంపెనీ 8/5/2022 సంవత్సరము బ్రహ్మాండంగా మరి అప్పటి గౌరవనీయులు సారు ఎక్స్ మినిస్టర్ గారు బుగ్గన రాజేంద్రనాథ్ పుణ్యమాని ఆయన భిక్ష అని ఎవరినో పట్టుకొని వాళ్ళు పట్టుకొని వీళ్ళు పట్టుకొని మా కంపెనీ నిలబెట్టినాడు, మా ఊరు నిలబెట్టినాడు. ఈరోజు అన్నం తింటున్నాం, మీ కడుపులో ఓర్చలేకుంటున్నారు, మీరు ఓర్చలేకుండా రాజకీయం చేస్తున్నారు. గుర్తుంచుకోండి దయచేసి. ఎవరైతే మీరు ఎంతమంది 11 మంది ఇప్పుడు వీళ్ళున్నారు, 20 మందిలో 11 మంది వచ్చారు. 11 మందిలో ముగ్గురు ఆల్రెడీ ఏజ్ క్రాస్ అయిపోయినారు, 6 మంది ఉన్నారు, ఒక ఆయన రిజైన్ చేసినారు. ఒక 6 మంది వచ్చేసి మేము ధర్నా చేస్తామంటే యూనియన్ మీరని రికగ్నైజ్ ఎట్లా చేస్తారు? మీరు కూడా ఆలోచన చేయండి. 550 మంది కుటుంబాలు ఎవరైనా వచ్చి అక్కడ మాకు జీతం వేయడం లేదు, మా ఫ్యాక్టరీ రన్ కావడం లేదు, మా పిల్లలు పస్తున్నామని ఎవరైనా అడిగారా? 550 మంది ముఖ్యమా, 500 కుటుంబాలు ముఖ్యమా, 6000 జనాభా ముఖ్యమా, ఏదో ఒకరిద్దరు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కంపెనీ రాజకీయం చేస్తుంటే అది ముఖ్యమా? మీరు గమనించండి. మీరు కూడా పత్రికా మీడియా ప్రతినిధులు మీరు ఆలోచన చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు రోజు ఊర్లో వెళ్ళండి. మీరు అన్నట్టు ఇంకొక విషయం అన్నారు, 500 మంది లోకల్ వాళ్ళే ఉన్నారు. 500 మంది లోకల్ వాళ్ళని కాదు కానీ తెలుగు వారు 550 మంది ఉన్నారు. అందులో ఏ కంపెనీ అయితే మేనేజ్మెంట్ వచ్చిందో, ఈరోజు ఏ కంపెనీ మేనేజ్మెంట్ ఉంటే వాళ్ళకున్నటువంటి వీపీలు కానీ హయ్యర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హెడ్లను ఎవరైతే వీపీ గారు ఉన్నారో, హెచ్ఆర్ ఉన్నారో వాళ్ళ కంపెనీ ప్రతినిధులు తెచ్చి పెట్టుకుంటారు. వాళ్ళు కూడా లోకల్ అంటే మన లోకల్ వీపీలు ఉన్నారా, మన లోకల్ జిఎంలు ఉన్నారా? బెదరలో జిఎంకి ఎట్లా తీసుకుంటాం, వీపీలు ఎట్లా తీసుకుంటాం? అది కూడా మనం ఆలోచన చేయాలి. అలాంటి వాళ్ళు ఉంటారు, ఒక 15-20 మంది ఉంటారు. అందుకే తప్ప ఈయన చెప్పినట్టు ఎక్కడ కంపెనీలు ఎక్కడ చూసినా మీరు వెళ్ళండి, గేట్ కార్డు ఇన్ఫార్మ్ చేయండి. మీరు విలేకరులుగా ఒకరిద్దరు అడిగినా మీరు వెళ్ళి అక్కడ ఉండమని కాసుకొని కూర్చోమని చెప్పడం లేదు. ఎంక్వైరీకి ఒకవేళ చేసినా మీకు తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏదో ఈరోజు కంపెనీ రన్ అయిందని మాకు కాంట్రాక్ట్లు అవి ఇవి ఇవి లేదు, వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తుంటే మాకు బాధే వచ్చినాం.
ఈరోజు మళ్ళీ ఇంకోటి అంటున్నారు, బుగ్గన ఎక్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడు అర్జున్ రెడ్డి గారు ఆ కనుసన్నలో జరుగుతుంది. ఎవరు చెప్పినారు అర్జున్ రెడ్డి కనుసన్నలో జరుగుతుంది? అర్జున్ రెడ్డి ఒక వినత విద్య అభ్యసించాడు, ఫారిన్లో ఒక మంచి ఉన్నత మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు. ఆయన సేవలు వాళ్ళ తండ్రి గారు మరి బిజీ షెడ్యూల్ వల్ల ఆయన ఆ రోజుల్లో తండ్రి నిలబెట్టిన కంపెనీ తన సర్వీస్ ఫ్రీగా ఎటువంటి ప్రతిఫలం అందించకుండా ఫ్రీగా సర్వీస్ ఇచ్చాడు ఆయన. లేకుంటే దొమ్మికి ఎవరైనా భయపించినారా, లేకుంటే ఎవరైనా ఏం చేసినారా, ఇంకోటి ఊరికే అనవసరమైనటువంటి అపోహాలు కల్పితాలు రాజకీయం చేసి దయచేసి మీరు కంపెనీ జోలికి వచ్చి మా కంపెనీ గురించి మాట్లాడొద్దండి. అసలు ఇలాంటి వాళ్ళే గవర్నమెంట్ తప్పుదో పట్టిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు అటు సైడ్ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర రానియకూడదు. వీళ్ళ క్యారెక్టర్ ఏంది, ఎక్కడున్నారు, ఇంతకు ముందు ఎక్కడ, ఇంతకు ముందు గవర్నమెంట్లు ఎక్కడున్నారు, ఆ తర్వాత గవర్నమెంట్లు ఎక్కడున్నారు, ఆ తర్వాత ఎక్కడున్నారు అది చెప్పాలి. కానీ ఏదో వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు మీ దగ్గరకు వచ్చి వాళ్ళు కలిబొల్లి మాటలు చెప్తుంటే ప్రజలు మీరు కూడా చులకన అయిపోతారు. మీరు కూడా వాస్తవం అది, మీరు కూడా చులకన అయిపోతారు. ఇది మంచి ఏదో చెడు ఏదో తెలుసుకొని మీరు మీడియా ముందుకు రావాలి, మాట్లాడాలి. ఈరోజు 550 కుటుంబాలు బతుకుతున్నాయంటే కేవలం రాజారెడ్డి సార్ పుణ్యం తింటున్నాము. ఈరోజు ఆయన అప్రతిష్ట చేయాలని కంపెనీ ఏదో వచ్చి ధర్నా చేసి దాన్ని బంద్ చేయాలని చూస్తే 550 కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆయన కాదు, ఆయన ఏదో ఇంత అన్నం పెట్టి పుణ్యం కట్టుకున్నాడు. ఇప్పుడు ఈ రోజు మీరు ఏదైనా చేస్తే పొరపాటు కంపెనీ మూత పెడితే 550 కుటుంబాల పిల్లలు పెద్దల శాపనార్థాలు మీకు తగులుతాయి. ఆ పాపం ఏదో పుణ్యం మీకు తగులుతుంది. అంతేగాని ఏదో మీ స్వార్థ ప్రయోజనాల కోసము, ఒకరిద్దరు స్వార్థ ప్రయోజనాల కోసము దయచేసి మా సిమెంట్ నగర్ మా కంపెనీ కానీ బలి చేయొద్దండి. మీ దయచేసి మీకు చేతిలో మొక్కు చెప్తున్నాను, మా కంపెనీ రాజకీయం చేయొద్దండి. మీ చేతనైతే ఇంకా సపోర్ట్ చేసి ఇంకా 4 కిలోలు మీరు అక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉపాధి కల్పించండి. అంతేగాని ఉన్న ఒక కిలోనికి నాన్ను తీసుకోవాలా, నిన్ను తీసుకోవాలా, నాకు ఇన్ని లక్షల ఉద్యోగాలు కావాలి, జీతాలు ఏంది పరిస్థితి అండి? ఒక క్లాస్లో 30 మంది ఉంటారు. 30 మంది ఉంటే ఏం చేస్తారు? 60 మంది వస్తే 60 మందికి ఎట్లా చెప్తాడు చదువు? ఇంకో ఏ సెక్షన్ చేయాలి, బి సెక్షన్ చేయాలి, 30 30 అట్లా ఒక కిలోని ఉంది. ఇంతకుముందు 3 కిలోలకి 650 మంది ఉన్నారని చెప్పినాము. ఇప్పుడు ఒక కిలోనికే 450, 500 మంది ఉన్నారు. మళ్ళీ ఎట్లా తీసుకుంటారు వాళ్ళని ఆలోచన చేయాలి కదా. ఏదో ఒకరిద్దరికి అన్యాయం జరిగింది, కంపెనీ ఇక్కడ కంపెనీ నాశనం అయిపోయింది, ఊరు మునిగిపోయింది అనేటువంటి ధోరణి ప్రజలు సృష్టించి మీరు అప్రతిష్ట కట్టుకోవడం కాకుండా మీ గవర్నమెంట్కి అప్రతిష్ట కట్టుకోవడం కాకుండా ఎదుటి వాళ్ళ ఆకాశానికి ఉమ్మి వేసి అది మన ముఖం మీద పడుతుంది. దయచేసి ఆకాశానికి ఉమ్మి వేద్దండి, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఇంకోసారి మరి ఏదో చేయాలని చెప్పేసి మీ నాయకుల దగ్గర మీరు ఏదో క్రెడిట్ సంపాదించాలి అని చెప్పేసి మీరు అబద్ధాలు ప్రచారం చేస్తే ఊర్లో గ్రామ ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారని చేసేసి మీకు చెప్తున్నాను. ఇంకో ఇన్వాల్వ్మెంట్ ఏదో అబద్ధాలు చెప్పి వాళ్ళని అవమానపరచ, వాళ్ళని ఏదో అప్రతిష్ట చేయాలని మీరే ప్రతిష్ట పొందాలని పోతే అది ఆకాశానికి ఉమ్మి వేసినట్లయితే దాన్ని గమనించి మీరు కంపెనీ ఇంకా సపోర్ట్ ఇచ్చి చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను.